హాయ్ అండి, ఈరోజు వీడియోలో ముందుగా మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అయితే ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పెద్ద సైజ్ బ్లౌజు, చెస్ట్ లూజ్ వచ్చేసి 34. ఇలా ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకున్న తర్వాత లైనింగు మెయిన్ పార్ట్ అటాచ్ చేసుకుంటాం కదా, మన కటింగ్లో మార్కులు వేసుకుంటాం కదా, మార్కింగ్ పైన కింద సేమ్ అదే విధంగా ఇలా షోల్డర్కి మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా మళ్ళీ ఎండింగ్లో ఇలా బయటికి స్ట్రైట్గా కార్నర్కి వచ్చేలాగా తీసేయాలి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇలా మనం మెయిన్ డాట్ అనేది ఇలా షోల్డర్ వైపుకు చూస్తున్నట్టు రావాలి. ఇప్పుడు మనం కుట్టిన మెయిన్ డాటు ఒకసారి సైడ్ బ్లౌజ్తో ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా పొడవు వెడల్పు ఉందా లేదా అని చూసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే ఎక్కువ తక్కువ ఉంటే అయితే వేయాలి ఈ విధంగా. ఇప్పుడు చూడండి, తర్వాత వచ్చేసి ఇంకొక డాట్ కూడా సేమ్ ఇదే విధంగా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో చివరికి వచ్చేసరికి ఇలా బయటికి అంచుతో పాటు ఇలాగా స్ట్రైట్గా క్రాస్గా రావాలి. బయటికి కుట్టొచ్చేసి మిడిల్ నుంచి బయటికి తీయకూడదు. ఇంకొకటి చంక వైపు డాట్ కూడా ఈ విధంగా మనం మెయిన్ డాట్ను ఫోల్డ్ చేస్తే డైరెక్ట్గా ఆటోమేటిక్గా చంక వైపు డాట్ కూడా ఇలా మనకి ఫోల్డింగ్ లాగా వచ్చేస్తుంది. ఈ డాట్ పొడవు 3 ఇంచులు వేసుకోవచ్చండి, హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో. ఇలా ఇప్పుడు చూడండి, ఇలా రావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా నీట్గా మనకి ఎంత బాగా వచ్చిందో. ఇంకొకటి కూడా సేమ్ ఇదే మెథడ్లో వేయాలి. మనం మార్కింగ్ చేస్తాం కదా, సేమ్ అదే మార్కింగ్తో ఇలాగా మనం కట్స్ పెట్టుకుంటాం కదా 1 ఇంచ్కి 1 ఇంచ్కి, ఆ కట్స్ నుండి మళ్ళీ పొడవు మెయిన్ డాట్ పొడవు వరకు ఇలాగా బయటికి రఫ్ ఇవ్వాలి, స్టార్టింగ్లో ఎండింగ్లో కూడా. ఇప్పుడు చూడండి ఇంకొక సైడ్ కూడా మనకి ఈ హుక్స్ పట్టి వైపు డాట్ అయితే మనం మిడిల్లోకి వేయకూడదు, కొంచెం కిందికి మనకి క్రాస్ పట్టి కిందికి కొంచెము మిడిల్లో కాకుండా కొంచెం కిందికి ఎక్కువ సైడ్ అయినా వేయాలి. మధ్య హుక్స్ పట్టి వైపు డాట్ వచ్చేసి ఇలా చూడండి ఇప్పుడు మనకి ఎంత బాగా వచ్చిందో ఫిట్టింగు. డాట్స్ మనకి ఇలా రావాలి, మనం వేసుకోకున్నా సరే మనకి షేప్ ఇలా నిలబడాలి. చంక వైపు డాట్ కూడా ఇలా చిన్నగా ఇలా మెయిన్ డాట్ని ఫోల్డ్ చేస్తూ ఇలాగా చంక వైపు డాట్ కూడా ఇలా రెండు సమానంగా ఈక్వల్గా ఇలా వేసేస్తే సరిపోతుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది ఇలా రౌండ్గా రావాలి.
వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా రావాలి ఏ బ్లౌజ్కైనా సరే డాట్స్ అనేవి ఇలా షోల్డర్ వైపుకు చూస్తున్నట్టు ఇలా రౌండ్గా రావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మనకి ఎంత బాగా వచ్చిందో డాట్ అనేది. ఇలా క్రాస్ పార్టీ ఇప్పుడు జాయింట్ ఈ బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్ లాస్ట్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, చూడండి. Full video blouse finishing video కూడా ఉంటుంది, చూడండి ఒకసారి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe my.